గత ప్రభుత్వంలో సర్పంచులు చేసిన పనులకు పెండింగ్ బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడు బాలరాజు అన్నారు. పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని సర్పంచులు చేపట్టిన అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని వివిధ గ్రామాలకు చెందిన సర్పంచ్లను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. అసెంబ్లీ ముట్టడికి తరలి వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడంపై ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం సర్పంచులు వివిధ పనులు చేయడం జరిగిందన్నారు. పనులకు విడుదల చేయాల్సిన నిధులను ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో సర్పంచులు ఆత్మహత్యకు పాల్పడిన ఘటనలు ఉన్నాయని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి వెంటనే పెండింగ్ లో ఉన్న బిల్లులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మరి చాలా మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకొని భూములు అమ్ముకొని ఇవాళ పుట్టకొకలు చెట్టుకొకలు అయ్యి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ కూలీనాలు చేసుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికలలో మరి సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి గవర్నమెంట్ అంటుంది. మేము వాటిని అడ్డుకుంటాం. ఎన్నికలు జరగకుండా గ్రామాలలో ఎన్నికలను బహిష్కరించడం కోసము ప్రజలకు పిలుపునిస్తాము. ప్రజలు మా వైపు ఉండి ఈ ఎన్నికలను బహిష్కరించే విధంగా ప్రజలను చైతన్యవంతం చేస్తాము. మాకు రావాల్సినటువంటి బిల్లులను వెంటనే చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై.
కాదు, ప్రజాస్వామ్యంలో నిరసన తెలపడానికి అందరికీ హక్కు ఉంది. ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు గ్రామ పంచాయతీలో ఉండబడేటువంటి పనుల కోసము జేబు నుంచి జాగా అమ్మి, పుస్తమట్టలు అమ్మి కొందరు పనులు చేశారు. వాళ్ళకి బిల్లులు ఇప్పటిదాకా రాలేదు కాబట్టి వాళ్ళు నిరసన తెలపడానికి అసెంబ్లీ చలో విషయంలో వాళ్ళు బయలుదేరితే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చుడు ప్రజాస్వామ్యంలో విలువ లేకుండా పోతుంది. అందుకోసం ఖచ్చితంగా సర్పంచ్లకు న్యాయం జరగాలి. ఎంబడే బిల్లులు ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు పోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరి.